ఉత్తరాంధ్రను వణికించిన తీవ్ర వాయుగుండం శ్రీకాకుళం జిల్లాలో బీభత్సం సృష్టించింది. పెద్ద ఎత్తున చెట్లు, ఉద్యాన పంటలు నేలవాలాయి. మందస మండలంలో గోడకూలి ఇద్దరు మరణించారు. వంశధార, నాగావళి నదుల ఉధృతికి అనేక గ్రామాలు జల దిగ్బంధమయ్యాయి. మరోవైపు తీవ్ర వాయుగుండం ఒడిశాలోని గోపాల్పూర్ వద్ద తీరం దాటినా దాని ప్రభావం కొనసాగుతుందని అధికారులు తెలిపారు. శ్రీకాకుళం, ఉమ్మడి విజయనగరం జిల్లాలకు రెడ్ అలర్ట్ కొనసాగిస్తున్నారు. నదుల ఉధృతి క్రమంగా తగ్గుముఖం పట్టడం కొంత ఊరటనిస్తోంది.
ఒడిశాలోని గోపాల్పూర్ వద్ద తీరం దాటిన తీవ్ర వాయుగుండం ప్రభావంతో శ్రీకాకుళం జిల్లాలో నదులు ఉప్పొంగి ప్రవహిస్తున్నాయి. ఒడిశాలో భారీ వర్షాలు కురవడం వల్ల వంశధార, నాగావళికి వరద పోటెత్తింది. గొట్టా బ్యారేజీ వద్ద రెండో ప్రమాద హెచ్చరిక కొనసాగిస్తున్నారు. కొత్తూరు మండలం కుంటిభద్ర, మాతల, కడుము, హంస, పునుటూరు, మాకవరం, కుద్దిగ్గం గ్రామాల చుట్టూ నీరు చేరింది. అక్కరాపల్లి, రిల్లివలస కూడా జలదిగ్బంధమయ్యాయి. హిరమండలం మండలం జిల్లేడుపేటకు రాకపోకలు స్తంభించాయి. గులుమూరులో పంట పొలాలు చెరువును తలపిస్తున్నాయి. వంశధార పరివాహకంలో పలుచోట్ల విద్యుత్ స్తంభాలు నేలకూలాయి. చెట్లు విరిగిపడ్డాయి. పాతపట్నం నియోజకవర్గంలోని పలు మండలాల్లో మహేంద్ర తనయ, వంశధార నదుల్లో వరద ఉధృతి ఒక్కసారిగా పెరిగింది. పాతపట్నం కాజ్వేపై నుంచి వరద ప్రవహిస్తుండడం వల్ల రాకపోకలు నిలిపివేశారు. కె గోపాలపురం గ్రామానికి వెళ్లేందుకు అవకాశం లేక ప్రజలు ఒడిశాలోని పర్లాకిమిడి మీదుగా రాకపోకలు సాగిస్తున్నారు. వర్షాలకు గోడకూలి మందస మండలం సవర చిన్నటబ్బూరులో బుడియా, రూపమ్మ దంపతులు దుర్మరణం చెందారు. ఘటనపై పలాస ఎమ్మెల్యే గౌతు శిరీష విచారం వ్యక్తం చేశారు. మృతుల కుటుంబాలకు 4 లక్షల పరిహారమిస్తామన్నారు. వంశధార, నాగావళి వరద ఉధృతితో వేల ఎకరాల్లో పంటలు నీట మునిగాయి. ఆముదాల వలస, సరుబుజ్జిలి మండలాల్లో వరి, మొక్కజొన్న, ఇతర ఉద్యాన పంటలు ముంపునకు గురయ్యాయని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. కలెక్టరేట్లో కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేసి నదీ పరివాహక ప్రాంతాల్లోని ప్రజలను ఎప్పటికప్పుడు అప్రమత్తం చేస్తున్నామని కలెక్టర్ తెలిపారు.